డబుల్ చేసిన కన్నయ్య తీసుకోవాలి పొద్దున.
పెద్ద మొత్తం సాయంకాలం చేసిన అది. ఈ బాక్స్ ఆ బాక్స్ రెండు బాక్సులు.
ఎవరెవరికి? కూర యాడ్ చేయమ్మా. డబుల్ చేయమన్నావు కదా. ఒకరోజు మనం అందరం ట్రిప్ ప్లాన్ చేద్దామా సరదాగా అలా చంద్ర మండలంపై. నిజంగా నువ్వేమో అవునా అనుకున్నా, మళ్ళీ చంద్రమండలం పైకి అనుకుని మళ్ళీ డౌన్ అయిపోయింది వికెట్. ఓకే తిన్నావమ్మా? తినలే బేటా. కళ్ళలో నా బ్రో అంతే కదా. తీసుకుపోయేది ఎవరు? కృష్ణ కృష్ణ కృష్ణనే ఇంకా ఆయనే ప్లాన్ చేస్తుండే కదా. ఇప్పుడు సగం తీసేయమ్మా. రమేష్ హాయ్ మమ్మీ, హాయ్ బేటా, హాయ్ హాయ్ బంగారం. కర్రీ ఏంటి? వంకాయ ఆలుగడ్డ. పక్క మండలంలో పోలే పోలేము, ఇంకా చంద్రమండలంలో పోలే, ఇంకా చంద్రమండలం కా బ్రో. మానస సోదరి మొత్తానికి నా సోదరిని అనిపించుకున్నావులో అనిపించుకున్నావు పో. రమేష్ సూపర్. అది ఫస్ట్ నంబర్ కూడా తీసేయమ్మా. అంటే నేను అనుకున్న నెంబర్ని తీసేయాలా? ఓకేనా? ఓకే. పాలవోడు గారు ఇంకెవరు ఆ అమ్మని? నేనంట అయిపోయి అమ్మని. కానీ డిపి చేంజ్ చేసావా? అవునా శ్రీకృష్ణ? ఇంకా నేనే దానికి లీడ్ బ్రో. అవును నేనే అంట. నీ దగ్గర ఇంకా ఎంత మిగిలి ఉందమ్మా చెప్పాలా నేను? చెప్పు మరి. ప్రపంచం మరి ప్రపంచం ప్రపంచం మారి ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి తోసుకు పదండి పోదాం ఫైవ్ ఫైవ్కి చంద్రమండలం ఫైవ్ ఫైవ్కి.
Yes correct. Aravind కరెక్టా? Yes correct. Four అనుకున్నా దాన్ని డబుల్ చేయమన్నావు, ఎయిట్ అయింది. మళ్ళీ ఫోర్ యాడ్ చేయమన్నావు, ట్వెల్వ్ అయింది. అందులో సగం సగం అన్నావు, సెవెన్ సగం అంటే సిక్స్. నువ్వు అన్న అనుకు అనుకున్న నెంబర్ తీసేయమన్నావు, ఫోర్ తీసేసినారు అంటే ఓకే, అంటే నాలుగులో సగం చేసుకోవాలా? పట్టేటి సది హాయ్ అమ్మా, హాయ్ బేటా. శ్రీకృష్ణ బ్రో ఒక శ్రీ శ్రీ గారు ఉన్నారు,
ఏం ఆ?
కరెక్ట్. అది శ్రీరంగం శ్రీనివాసుల గారే ఉన్నారు. మీనాక్షి తల్లి ఎస్. చూసారా సార్, వచ్చిన గంటకి డీపీ మార్చావా అని అడుగుతుంది మా పెద్ద ఆవిడ.
ఆ, నేనే. వస్తాడా?
మానస ఒక శ్రీని ఒక శ్రీని లేదు శ్రీశ్రీ, నేను చెప్తా కదా, శ్రీశ్రీ అంశవే.
ఏ ఉరుకుతుంది
అంజలి జాంప్ ఉంది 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 ఉంది. నా అల్లుడికి అన్నం పెట్టేసి వస్తే బేటా, కనీసం బావని మర్యాద ఇయ్యని, మళ్ళీ తిడతాడు మళ్ళీ బావ మీ అక్కని మీ చెల్లని, తమ్ముళ్ళు అన్నలు పెట్టుకొని నన్ను పట్టించుకుంటలేవా అంటాడు మళ్ళీ అల్లుడు. ఉన్నా.
ఏ ఇది ఇది అరిసెల నూరలేదు. బయటకు రా. నేను బయటకు. బాయ్ బాయ్.